నమస్తే, welcome to three T T V news. Balanagar మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో రజక సంఘం నాయకులు, అఖిల భారత రజక సంఘం జాతీయ కన్వీనర్ నడిమింటి శ్రీనివాస్ మాట్లాడుతూ మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు కేటాయించాలని, కేటాయించిన పక్షంలో బీసీ అభ్యర్థి నిలబెట్టి వారు ముందుకు నడిపే ప్రయత్నం చేస్తాం. బీసీల వాటా రాష్ట్రంలో యాభై ఐదు శాతం పైబడింది. బీసీలకు చట్టసభల్లో ఎలాంటి ప్రాథమికత్వం కల్పించట్లేదు. కొన్ని రాజకీయ పార్టీలు ఎక్కడన్నా దయచేసి టికెట్ ఇస్తే పోటీ చేసి ఆస్కారం ఏర్పడతాం. అందుకనే సమాజంలో ఉన్నటువంటి అన్ని బీసీ కులాలను, కుల సంఘాలను పోరాటాన్ని ధృతం చేస్తామని, రాజకీయ పార్టీలు బీసీలకు సెంబు చేస్తామని, కల్పించేంత వరకు మా పోరాటం చేస్తామని, బీసీ కులాలను కలుపుకొని ముందు కదులుతామన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రజక సంఘం జాతీయ కన్వీనర్ నడిమింటి శ్రీనివాస్, మాదాసి కురువ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కురువ శ్రీనివాసులు, ఎడ్లభాయ్ ఎడ్లబాబు ముదిరాజ్ సభ ముదిరాజ్ చైతన్య వేదిక జిల్లా అధ్యక్షులు కంచనపల్లి చెన్నయ్య ముదిరాజ్, మహాసభ జిల్లా అధ్యక్షులు రజక సంఘం పట్టణ అధ్యక్షులు రాములు, పట్టణ సీనియర్ నాయకులు రవికుమార్, బాలానగర్ మండల అధ్యక్షులు శంకర్, రాష్ట్ర ప్రధాన జిల్లా మండల ప్రధాన కార్యదర్శి భాస్కర్, కృష్ణయ్య, జంగయ్య, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
చాలా చేస్తున్నా. నమస్కారం. నా పేరు నడిమింటి శ్రీనివాసు, అఖిల భారత దోబి సంఘం జాతీయ కన్వీనర్. ఈరోజు ముఖ్య ఉద్దేశం మాకు మామనార్ పార్లమెంటు స్థానాన్ని బీసీలకు కేటాయించని చెప్పి బాలనార్ మండల కేంద్రంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఒకటే, మాకు ఈ రాష్ట్రంలో దేశంలో యాభై ఐదు పర్సెంట్ మించినటువంటి బీసీలకు ప్రతిసారి అన్యాయం జరుగుతూ ఉంది కాబట్టి బీసీల మధ్య ఏకమై ఈసారి మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని బీసీలకు కేటాయించగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాలు కేవలం కాలయాపన చేసుకుంటూ వాళ్ళ వాళ్ళకి అవసరం ఉంటే మాట్లాడతారు, లేకపోతే బంద్ చేస్తున్నారు. కాబట్టి మేము గట్టిగా ఈసారి ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాము. ప్రభుత్వాన్ని డిమాండ్ కూడా చేస్తున్నాం, అన్ని రాజకీయ పక్షాలను కూడా డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఇతరత్ర పార్టీలను కూడా ఒకటే కోరుతున్నాము, మీరు బీసీల కనుక పార్లమెంట్ సీటు కేటాయించక పక్షంలో మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానాన్ని ఖచ్చితంగా మా పోరాటం ఉధృతం చేస్తాం. బలమైన బీసీ నాయకుని ముందర వెళ్ళి ప్రొజెక్ట్ చేసి సిద్ధంగా ఉన్నాం మేము. దీంట్లో నూట యాభై ఆరు కులాలు బీసీ కులాలు ఉన్నాయి. నూట యాభై ఆరు కులాల్లో కలిసి వచ్చే కులాలను కలుపుకొని ముందుకు కదులుతాం. మెజార్టీ ఉన్నటువంటి కులాలను కూడా తీసుకొని కదులుతాం. అందుకే మేము ఒకటే కోరుతున్నాం, బీసీలు అలా మేలుకొని మన హక్కులు మనం కాపాడుకుందాం. మనం ముందుకు రానన్నాళ్ళు, మనం ఫైట్ చేయనన్నాళ్ళు ఈ పాలకులు మనం ఎప్పుడు కూడా తొక్కే పని చేస్తారు. కాబట్టి ఒక్కసారి మేలుకొని బీసీలు అని చెప్పి బీసీ సమాజాన్ని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. అందుకే ఒకటే కోరుతున్నాం, ఈ స్వతంత్రం ఏర్పడిన తర్వాత యాభై ఐదు యాభై ఆరు ఉన్నటువంటి ఈ చట్టాలు ఏర్పడినప్పుడు అప్పుడు పార్లమెంట్ ఎన్నికలు పది పదమూడు సార్లు జరగడం జరిగింది. పదమూడు సార్లు మామూలు ఎన్నికలు జరిగితే పదిసార్లు అగ్రకులాలకు ఇచ్చి మూడు సార్లు మటుకు బీసీలకు ఇవ్వడం జరిగింది. అంటే యాభై ఐదు శాతం ఉన్నటువంటి మేము పాలమూరు జిల్లాలో మెజార్టీ ఉన్నటువంటి బీసీలము, మరి మాకు ఎందుకు మీరు ఓటు చేయట్లేదు? ఒక మీరు అందరూ కూడా ఒక మాట చెప్తా ఉన్నారు, బీసీలకు ఇస్తే గెలవరు అని. సరే, గెలిచే అగ్రకుల పార్టీలకు ఎంత నిష్పత్తి ఓట్లు ఒకసారి బయటకు పెట్టండి. మా ఓట్లు మీకు కావాలి, మా ఆలోచన మీకు కావాలి, మేము మీ ఎంబడి తిరగాలి, జెండాలు మొయ్యాలి, రంగులు మొయ్యాలి, తెల్లారు మీకు ఎంబడి తిరగాలి. కానీ చివరికి బీసీలు ఓటు బ్యాంకు సిస్టంగానే మారిపోయాము. బీసీలు అధికారం వైపు నడవడానికి పాలకులు, ప్రజాపక్షం, ప్రతిపక్షం ఎవరు కూడా ముందుకు రావడానికి కారణము మా బీసీలు ఉన్నటువంటి అనేకత. కాబట్టి బీసీలారా మేల్కొందాం, పాలమూరు జిల్లాను బీసీలకు ఇచ్చేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి అన్ని కులాలను కూడా కలుపుతా ఉన్నాం. ఒక పక్షం కాదు, బీసీలు ఉన్నటువంటి మెజార్టీ బీసీ కులాలను కూడా మేము కలిపి ముందుకు అడుగేసే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా బీసీలారా మేకమైదాం. మామనార్ పార్లమెంట్ స్థానాన్ని ఖచ్చితంగా కూడా అన్ని రాజకీయ పార్టీలు బీసీలకి కేటాయించాలని విజ్ఞప్తి చేస్తాను, డిమాండ్ కూడా చేస్తాను. చేయని పక్షంలో మా అభ్యర్థిని ప్రకటిస్తాం, ముందుకు నడిపేందుకు ప్రధాన భూమిక పోషించేందుకు కూడా అన్ని సంఘాలు, అన్ని పక్షాలు కూడా కలిసి ముందుకు నడుస్తాయని తెలియజేస్తున్నాను.